కరువు కళ్ళ ముందే తాండవిస్తోంది. ప్రతి ఏటా వర్షాభావ పరిస్థితులు రైతులను వెంటాడుతూనే ఉన్నాయి. ఏ పంట వేద్దామన్నా నష్టాలే తప్ప లాభాలు దక్కడం లేదు. ఇది కరువు జిల్లా అనంతపురంలో రైతుల దుస్థితి. అందుకే ఆ రైతు వర్షాల కోసం ఎదురు చూడలేదు. ఉన్న నీటిని సద్వినియోగం చేసుకున్నాడు. డిమాండ్ ఉన్న ఎడారి పంటను సాగు చేశాడు. లాభాల బాటలో నడుస్తున్నాడు. కరువు నేలలో ఖర్జూరం సాగు చేస్తున్న రైతుపై నేలతల్లి ప్రత్యేక కథనం. ఖర్జూరం అనగానే గుర్తొచ్చేది అరబ్ దేశాలు. స్థానికంగా ఈ పంట సాగు పెద్దగా ఎక్కడా కనిపించదు. అధిక ఉష్ణోగ్రతల్లో పండే ఖర్జూరానికి గిరాకీ నానాటికి పెరుగుతోంది. నాణ్యమైన ఖర్జూరాలు కావాలంటే దిగుమతి చేసుకోవాల్సిందే. ఈ డిమాండ్ను గమనించిన రైతు వెంకటనారాయణ ఖర్జూరం సాగు చేపట్టాడు. కనక వర్షాన్ని కురిపిస్తున్నాడు.
పండ్ల తోటల సాగుకు ప్రసిద్ధి అనంతపురం జిల్లా. ఇప్పటివరకు చీనీ, దానిమ్మ, అరటి వంటి పంటల సాగుకు ప్రాధాన్యతను ఇచ్చిన అనంత రైతులు ఇప్పుడు ఎడారి పంటల సాగుకు శ్రీకారం చుట్టారు. అనంతపురం జిల్లా నార్పల మండలం బొందలవాడ గ్రామానికి చెందిన రైతు వెంకటనారాయణ రెడ్డి సాంప్రదాయ పంటలకు భిన్నంగా ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకుని అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఖర్జూరం సాగులో మంచి దిగుబడులు సాధిస్తున్నాడు. లాభాలను అందిపుచ్చుకుంటున్నాడు.
మా కొడుకు కోయముత్తూరులో చూసి ఈ చెట్టు తీసుకొచ్చి పెట్టినాడు. ఆ చీనీ మ్యాంగో కంటే కూడా ఇది బాగుంది. వాటర్ తక్కువ, పని తక్కువ, కూలీలు తక్కువ, చాలా బాగుంది. ఎకరాకు ఐదు ఆరు లక్షల వరకు వస్తుంది. పెట్టుబడి వచ్చేసి ఎకరాకు నీకు ఇరవై ముప్పై వేల కంటే ఎక్కువ కాదు. చాలా ఏమీ పని ఉండదు. రైతుకు చాలా బాగుంటుంది. ఎవరైనా పెట్టుకోవచ్చు. పెట్టి నాలుగు సంవత్సరాలు కాపు వచ్చింది. ఐదో సంవత్సరం కూడా ఇప్పుడు వచ్చింది. పని తక్కువ, చాలా బాగుంది. మార్కెట్ కోయంబత్తూరు, అనంతపూర్, లోకల్ కూడా మద్రాస్ అందులో బాగానే సేల్ బాగుంది. ఏం ప్రాబ్లం ఏం లేదు. మార్కెట్ గురించి కూడా ప్రాబ్లం లేదు. ఇది తినేకే, ఓన్లీ ఫ్రూట్స్ తినేకే, తినే ఫ్రూట్స్ ఏనో కెమికల్ లేకుండా ఉంటుంది. మందు స్ప్రేయింగ్ ఉండదు. పాడి ప్యాడీలు మాత్రం ఒక గంపేస్తాం చెట్టుకి అంతే. ఏ కెమికల్ కూడా దీన్ని కలిపేది ఏముండదు. ఫ్రెష్ ఫ్రూట్స్ బాగా బాగా తింటారు, బాగా మంచిది.
గ్రామంలోని నేలల స్వభావం, వాతావరణ పరిస్థితులను గమనించి వెంకటనారాయణ ప్రయోగాత్మకంగా ఖర్జూరం పంటను సాగు చేశారు. ఐదు ఎకరాల్లో ఖర్జూరం మొక్కలు నాటారు. తమిళనాడులోని కోయంబత్తూరు నుంచి ఐదేళ్ల కిందట మొక్కలు తెప్పించి సాగు చేశారు. ఒక్కో మొక్కను మూడు వేల ఆరు వందలకు అప్పట్లో కొనుగోలు చేశారు. ఎకరానికి డెబ్బై ఎనిమిది చొప్పున రెండు వందల ముప్పై నాలుగు మొక్కలు నాటారు.
హార్టికల్చర్ చూశారు, వాళ్ళు చూసి వచ్చి వాళ్ళే ఇప్పుడు మాకు లోన్ ఇస్తామంటున్నారు. మాకు సబ్సిడీ ఇస్తాం మొక్కలకి, జిల్లాలో తీసుకొచ్చి ధైర్యంగా పెట్టినాము అని మాకు డ్రిప్ అంతా ఇస్తున్నారు. ఇప్పుడు మార్కెటింగ్ అంతా మా కొడుకు చూస్తారు. ఒక పారి ఈ ఫ్రూట్స్ తినారంటే మళ్ళీ ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకొని పోతారు ఫ్రూట్స్. నాకు ఫస్ట్ పెట్టుబడే, చెట్టు పెట్టుబడి ఫస్ట్ పెట్టుబడి, మళ్ళీ పెట్టుబడి ఏం లేదు. చెట్టుకు పది పది నుండి పన్నెండు వేల వరకు వస్తుంది.
నాటే సమయంలో ఒకటిన్నర అడుగుల లోతు గుంతలు తీసి గుంతల్లో ఒక గంప పేడ ఎరువును వేసి మొక్క నాటారు. చెట్టుకు ఇరువైపులా డబుల్ లాటరల్ డ్రిప్ అమర్చి రోజూ నీటి తడులు ఇచ్చారు. ఒకసారి మాత్రమే చెట్టుకు పది కిలోల చొప్పున కోళ్ల ఎరువు వేశారు. అంతకుమించి ఎలాంటి సేంద్రియ, రసాయన ఎరువులు వాడలేదంటున్నాడు రైతు వెంకటనారాయణ.
ముందు రెండు అడుగులు లోతు తీపిచ్చి, రెండు అడుగులు ఎడల్పు లోతు తీపిచ్చి ఒక పేడకంప ఎరువు వేసేసి చెట్టు పూసి డ్రిప్ ప్రిపేర్ చేస్తాం. వాటర్ తక్కువ ఉంటే పర్వాలేదు. రెండు ఇంచులు బోర్ అయితే పది ఎకరాలకు పది ఎకరాలు బాగా దండి అవుతాయి. అందుకని జిల్లా రైతులంతా చాలామంది రోజు రోజు వస్తుంటారు, రోజు చూసి పెడుతున్నారు పెడుతున్నారు.
మూడేళ్లు జాగ్రత్తగా చెట్లను పెంచితే నాలుగో సంవత్సరం నుంచి ఖర్జూరం చెట్లు కాపుకు వస్తాయి. ఫిబ్రవరి రెండో పక్షం నుంచి మార్చి మొదటి పక్షంలోనే పూత వస్తుంది. పూత వచ్చే నెల రోజులకు ముందు నీటి తడులు ఆపేస్తే వాడుకు వచ్చి మంచి పూత, పిందె పడుతుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. తోటలో ఎకరాకు కనీసం పది నుంచి పన్నెండు మగ ఖర్జూర చెట్లు నాటుకోవాలి. మగ చెట్లు కేవలం పూత పూస్తాయి. వాటికి పూసిన పూల రెమ్మల పుప్పొడితో, ఆడచెట్ల పూతతో పరపరాగ సంపర్కం చేయించాలి. ప్రతి గెలకు జాగ్రత్తగా ఈ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మగ చెట్లు తక్కువగా ఉన్నా లేకున్నా దానికోసం ప్రత్యేకంగా ఒక పొడి లభిస్తుంది. కిలో పద్దెనిమిది వేలకు లభించే పాలినేషన్ పౌడర్ ఎకరాకి కిలో సరిపోతుంది. ఈత మొక్కల మాదిరి ఉన్న ఖర్జూరం చెట్లు నాలుగేళ్లలో కాపుకు వచ్చాయి. ఒక ఎకరాకు సుమారు వంద నుంచి నూట యాభై టన్నుల దిగుబడి వస్తోంది.
టన్ను లక్ష యాభై వేలతో అమ్మినాము, పది టన్నులు వచ్చింది ఫస్ట్ పంట నాలుగేళ్ళకి. మళ్ళా పంట పదహైదు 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 టన్నులు వచ్చింది.
ఇప్పుడు వరకు ఎంత పెట్టుబడి అయింది మీకు? మీకు ఎంత లాభము ఎట్లా వచ్చిందన్నమాట?
పెట్టుబడి వచ్చేసి ఎకరాకు పదహైదు వేలు ఇరవై వేలు వస్తుంది ఎకరాకి. ఎకరాకు వచ్చేసి అయ్యా పంట బాగా వస్తే ఆరు లక్షల వరకు వస్తుంది, ఐదు నుండి ఆరు వరకు.
మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చారు మీరు?
తమిళనాడు నుండి చేసినాము, నిజాముద్దీన్ అని తమిళనాడు నుండి తెప్పించినాం, మా బాబు తెప్పించినాడు. మొక్క ఇప్పుడు వచ్చి అప్పుడు మూడు వేల ఆరు వందలు ఉండేది, ఇప్పుడు నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు.
పిందెలు వచ్చిన తర్వాత గెలలకు చిన్నపాటి వలల్లాంటి దోమతెరలు కప్పాలి. జులై, ఆగస్టులో పసుపు రంగులోకి మారి పంట కోతకు వస్తుంది. ఇప్పుడు తోటలో ఒక్కో చెట్టుకు ఆరు నుంచి ఏడు గెలలు ఉన్నాయి. వయస్సు పెరిగే కొద్దీ చెట్టుకు పదిహేను వరకు గెలలు వస్తాయి. ఒక్కో గెల బరువు పది నుంచి పదిహేను కిలోల వరకు ఉంటుంది. ఖర్జూరపు పంటపై స్థానిక ప్రజల్లో అవగాహన లేకపోవటం వల్ల తొలి దిగుబడిని తమిళనాడులోని కోయంబత్తూర్ మార్కెట్కు తీసుకువెళ్లి అమ్మారు.
ప్రాసెస్ చేయలేదు మేము అనుకోలేదు, ప్రాసెస్ చేసేది ఉందంట కానీ అయినా అవసరం లేదు. అవి కెమికల్ కెమికల్ ఇది కూలింగ్లో ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులైనా ఏం కాదు. పక్వానికి వస్తానే మేము అమ్మేస్తాం, పక్వానికి వచ్చినప్పుడే బాగా తింటారు. అది ఎక్కువ మాయిందంటే స్పీడ్ ఎక్కువ తినలేరు. ఫ్యాక్టరీలకి కెమికల్ లేనిది ఆర్గానిక్, ఇది తినడానికి బాగా ఫ్రూట్స్, బలమైన ఫ్రూట్స్, బాగా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఫ్రూట్స్ నాలుగైదు రోజులు తినాలి, చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుంది.
ఖర్జూరపు తోటలు సాగు చేయాలంటే తొలి సంవత్సరం పెట్టుబడి ఖర్చులు ఎక్కువగా భరించాల్సి ఉంటుంది. నాణ్యమైన మొక్కలు కొనుగోలు చేయడం, నాటడం, డ్రిప్, భూమి చదును, ఎరువులు, కూలీల ఖర్చులను భరించాల్సి ఉంటుంది. ఆ తర్వాత నాలుగు సంవత్సరాలకు పంట దిగుబడిని సాధించవచ్చు. ఒకసారి మొక్క నాటితే యాభై ఏళ్ల వరకు పంట తీసుకోవచ్చంటున్నాడు ఈ రైతు. జిల్లాలో వెంకటనారాయణ తోటను చూసిన రైతులు ఖర్జూరం సాగుకు ఆసక్తి చూపుతున్నారు.
మొదటి సంవత్సరం ఎకరాకు ఐదు లక్షల వరకు పెట్టుబడి అయింది. రెండో సంవత్సరం నుంచి ఎకరానికి లక్ష వరకు ఖర్చొస్తోంది. నాలుగో ఏడాది నుంచి దిగుబడి ప్రారంభమైంది. ఒకసారి నాటుకుంటే నలభై నుంచి యాభై ఏళ్ల వరకు పంట తీసుకోవచ్చు. మార్కెట్లో టన్ను ధర పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు పలుకుతోంది. రెండేళ్లుగా పంట చేతికి వస్తుండటంతో రైతు లక్షలు గడిస్తున్నారు. పంట సాగుకు ఎలాంటి రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులు అవసరం లేకపోవడంతో నాణ్యమైన సహజ సిద్ధమైన పండ్లు వస్తున్నాయి. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు వస్తున్నాయని మొదట్లో కొంత విమర్శలు ఎదుర్కొన్న దిగుబడి వచ్చిన తర్వాత తోటి రైతులు పంట సాగుకు ఆసక్తి చూపుతున్నారని రైతు వెంకటనారాయణ చెప్తున్నారు.
రైతులకి ఇది చాలా ఉపయోగము. దీంట్లో పని తక్కువ, వాటర్ తక్కువ, ఒక్కసారి ఫస్ట్ పెట్టుబడి అంతే, మళ్ళీ ఏమి రైతుకు ఏమి ఇబ్బంది, రైతుకి ఇది చాలా బాగుంటుంది. మేము ఇప్పుడు ప్రస్తుతం నాలుగు ఎకరాల్లో ఉంది, ఫైవ్ ఇయర్స్వి, ఎయిట్ మంత్స్వి మూడు ఎకరాలు పెట్టినాము.
ఇంకా ఎక్కువ ఏమన్నా పెట్టాలనుకున్నా?
ఇప్పుడు ఇంకా పెడతాము, ఇంకా ఒక ఫైవ్ ఎకర్స్ పెడతాము.
అంటే మీరు పెట్టిన తర్వాత అంటే మీ ఊర్లో ఎవరన్నా సాగు చేసే ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ప్లాన్ చేస్తున్నారు.
వ్యాపారులు తోట దగ్గరికే వచ్చి పంటను కొనుగోలు చేస్తున్నారు. కిలో ఖర్జూరానికి నూట యాభై రూపాయలు గిట్టుబాటవుతోంది. మార్కెట్లో టన్ను ధర ఎప్పుడూ లక్షకు తగ్గే పరిస్థితి ఉండదు. ఏటా చెట్టుకు పది గెలలు వచ్చినా పదివేలకు తగ్గకుండా ఆదాయం వస్తుంది. అనంతపురంలో పండే ఖర్జూరం పంటకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. మన రాష్ట్రంలోని దాదాపు అన్ని మార్కెట్లకు ఇక్కడి నుంచే సరుకు తరలిస్తున్నారు. కోయంబత్తూర్, చెన్నై, బెంగళూరు సహా పలు రాష్ట్రాలకు ఖర్జూరం కాయలను తరలిస్తున్నారు. సాధారణంగా ప్రాసెస్ చేసిన ఖర్జూరం మార్కెట్లో దొరుకుతుంది. కొన్ని రోజులు అది నిల్వ ఉంటుంది. ప్రాసెసింగ్ అవసరం లేకుండానే, పూర్తిగా మాగకుండానే కాయలను మార్కెట్కు తరలించి రైతులు సొమ్ము చేసుకుంటున్నారు. దోరకాయలకే ఎక్కువగా డిమాండ్ ఉండటంతో పచ్చి సరుకునే రైతులు అమ్ముతున్నారు. వ్యవసాయ, ఉద్యాన అధికారుల సహకారం లేకుండానే రైతులు ప్రయోగాత్మకంగా పంట సాగు చేసి దిగుబడులు అమ్ముకోవటం, అధిక లాభాలు గడిస్తుండటంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మన అనంతపురం జిల్లాకు వాతావరణానికి ఈ ఖర్జూరం పంట మనకు తెలిసి మంచి లాభదాయకమే. ఎందుకంటే మనందరూ కూడా అనుకుంటా ఉంటాం ఇది దుబాయ్లో కానీ ఈ ఎడారి పంట, అదేవిధంగా మన జిల్లా కూడా దాదాపుగా ఎడారి లక్షణాలు దగ్గరగా ఉంది కాబట్టి ఈ పంట లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే వాటర్ చాలా తక్కువ మన అనంతపురం జిల్లాలో. అందువలన మా రైతు రెండు ఇంచులతో అంటే రెండు ఇంచులతో పది ఎకరాలు పండిస్తున్నా అంటే చాలా అద్భుతంగా ఫలితాలు వస్తాయి. అందువలన ఈ పంట చాలా లాభదాయకం. దీనికి ఇంకొకటి ఏమంటే పెద్దగా ఏమన్నా లేబర్ కాస్ట్ కూడా లేదు. ఎందుకంటే ఊరికే మన అనంతపురం జిల్లాలో ఎక్కడ చూసినా కూడా ఈత చెట్లు ఉంటాయి, అదే టైపులో అని ఫస్ట్ ఎగతాళి కూడా చేశారు. కాకపోతే రాను రాను ఈల్డ్ వచ్చిన తర్వాత అప్పుడు అందరూ కూడా రియలైజ్ అయ్యి ఇది మంచి పంటే, ఇది ఎందుకంటే న్యాచురల్గా పండుతుంది ఈత చెట్ల మాదిరి, ఏమీ దీనివల్ల ఉపయోగాలు అంటే ఎట్లాంటి నష్టాలు లేకోకుండా ఆరోగ్యవంతంగా తినచ్చు. ఇది మన ఈ ప్రస్తుతానికి ఇక్కడ అనంతపురం జిల్లాలో రైతులు ఇంకా దీన్ని ప్రాసెసింగ్ వైపుగా పోలేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా అంత అవగాహన లేదు. ఏమన్నా అగ్రికల్చర్ వ్యవసాయదారులు కానీ ఉద్యానవన శాస్త్రవేత్తలు కానీ దీన్ని ఇంకా కొద్దిగా సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహించి దీని ప్రాసెస్ కూడా చేసేటువంటి లక్షణాలు ఏమన్నా చేస్తే మంచిది. ఎందుకంటే దిగుబడి కూడా బాగా వస్తుంది. ఎకరానికి దాదాపుగా పది టన్నుల వరకు వస్తుందంటే చాలా మంచి లాభదాయకమైన పంట. చాలా తక్కువ పెట్టుబడితో ఏమాత్రము ఒక న్యాచురల్ ఎరువు తప్పితే వేరే ప వేరే ఎరువులు కూడా వీళ్ళు వాడలేదు. న్యాచురల్గా ఉండే ఎరువులతో అంటే భూ భూసారంతోనే ఇంత పంట వచ్చింది. ఇంకేమైనా దీనికి అగ్రికల్చర్ వ్యవసాయ ఉద్యానవన శాస్త్రవేత్తలు ఏమైనా సంబంధించి వాళ్ళ యొక్క ఎడ్యుకేట్ చేస్తే రైతులకి ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటాను. ఇది ఎడారి పంట కాబట్టి కొన్ని మనం ఫస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ బతికించిన తర్వాత వర్షం తక్కువైనా అది అట్లే స్టేబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ చెట్లు చూస్తుంటాం మనం, అవి సాధారణంగా చావు, ఎంత నీళ్లు లేకపోయినా కూడా అదే విధంగా బతికే ఉంటుంది. ఒకవేళ ఆ సంవత్సరానికి కొంత కాపు తక్కువ రావచ్చు వర్షం లేక నీళ్లు లేకపోతే. వర్షం బాగున్నప్పుడు కానీ నీళ్లు బాగా ఇచ్చినప్పుడు కానీ అధిక ఆదాయం పొందేదానికి వీలు ఉంటుంది. కాబట్టి దీన్ని మన జిల్లాలో విస్తరించి ఎంత విస్తరిస్తే అంత మంచిదని అనుకుంటాను.
జిల్లాలో వెంకటనారాయణ తోటను చూసిన రైతులు ఖర్జూరం సాగుకు ఆసక్తి చూపుతున్నారు. రెండించుల నీరు వచ్చే బోరుబావి ద్వారా కనీసం పది ఎకరాల్లో పంట సాగు చేసే అవకాశం ఉండటంతో పాటు సాగులో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేకపోవడంతో రైతులకు ఖర్చు తగ్గుతోంది. పూత సమయంలో మాత్రమే కాయలు కాయడానికి మగ చెట్ల నుంచి తెచ్చిన పూతను పూయాల్సి ఉంటుందని, ఎటువంటి మందులు అవసరం లేదని రైతులు చెప్తున్నారు. కాయలు పిందె దశలో ఉండగానే దోమతెరలను గెలకు కట్టేయటంతో ఎలాంటి పురుగులు, క్రిమికీటకాలు లోపలికి వెళ్లే అవకాశం ఉండదు. ఫలితంగా కాయలు నాణ్యంగా ఎదిగే అవకాశం ఉంటుందని రైతులు చెప్తున్నారు.
ఈ తోట మాత్రము బాగానే పర్వాలే. ఇప్పుడు పెట్టిన వాళ్ళ మేము చూస్తున్నాం. ఇక్కడ పెట్టుబడి తక్కువ. ఒక చెట్టుకు ఒక గంప వేస్తాడు. అది కాపు మూడు నెలల నుండి నీళ్ళు రొంత తీసుకోవాలా. పంట సంవత్సరానికి వస్తుంది. మన సేమ్ ఈతకాయ ఎట్లా కాస్తుంది అదే సేమ్. మార్కెట్ ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ తోటలోకి వచ్చి ఇక్కడే నూట అరవై రూపాయలతో ఇక్కడే ఇచ్చేస్తున్నాం, ఈడే తీసుకొని పోతున్నారు.
తక్కువ పెట్టుబడి, తక్కువ శ్రమతో లాభదాయకంగా ఉందంటున్నారు రైతు. ఉద్యాన శాఖ అధికారులు ఇలాంటి పంటలకు తగిన ప్రోత్సాహం కల్పించి రైతులకు అవగాహన కల్పిస్తే మంచి దిగుబడులు సాధించొచ్చని స్థానిక రైతులు కోరుతున్నారు. భారీగా పెట్టుబడులు పెట్టి మార్కెట్ వసతి లేక సాంప్రదాయ పంటలతో తీవ్రంగా నష్టపోతున్న రైతులకు ఇలాంటి పంటలు ఎంతో లాభదాయకమని చెప్తున్నారు. ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
బొందలవాడలో నుండి వెంకటనారాయణ రైతు తన ఐదు ఎకరాల్లో ఖర్జూరం సాగు చేసి లక్షలు గడిస్తున్నారు. ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి పంటలు సాగు చేస్తున్నారు. అయితే ఎలాంటి రసాయనాలు కానీ ఎలాంటి క్రిమిసంహారక మందులు లేకుండానే కేవలం ఆర్గానిక్ దీంతో పేడ ఎరువు ద్వారా పంటలు పండిస్తూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు సాధిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
రైతు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదని నిరూపిస్తున్నాడు వెంకటనారాయణ. తనకున్న వనరులతోనే ఎడారి పంటలను పండిస్తూ కరువు నేలలో సిరులు కురిపిస్తున్నాడు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.